Welcome to Telugu village agriculture channel. ఈరోజు మనం ఈ వీడియోలో ముఖ్యంగా మనం పంటల్లో వివిధ రకాల ఎరువులు వాడతాము. యూరియా, డిఏపి, పొటాష్ అనేది, తర్వాత magnesium, calcium, sulphur, micronutrients. So ముఖ్యంగా ఇప్పుడు ఈ వీడియోలో కొందరు కామెంట్లో కూడా ఒకరిద్దరు అడగడం జరిగింది, ద్వితీయ పోషకాలు మనకు సెకండరీ న్యూట్రియంట్స్ అంటారు. ద్వితీయ పోషకాలైన మెగ్నీషియం, కాల్షియం, సల్ఫర్ ఈ మూడిటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇవి ఎందుకు వాడాలి, వీటి వల్ల ఉపయోగం ఏంది, ఎంత డోసేజ్ వాడాలి, ఈ పూర్తి వివరాలు ఈ మూడు మూలకాల గురించి అంటే సారీ మూడు పోషకాల గురించి మనము వివరంగా తెలుసుకుందాం. చాలామంది రైతులు యూరియా, డిఏపి, పొటాష్ల పైన ఎక్కువ దృష్టి పెట్టి అవి వాడుతుంటారు. డ్రిప్లో వాడే ఎన్పికే fertilizers అయినా ఏవైనా డిఏపి, యూరియా బ్యాగులు ఇచ్చినా, బట్ ఇవే కాకుండా కంపల్సరీగా వీటిని మనము మెగ్నీషియం, కాల్షియం, సల్ఫర్లను కూడా పంట వివిధ దశల్లో మనము వివిధ రకాలుగా ఇవి వాడాల్సి ఉంటుంది. వీటి లోపం వల్ల కూడా అనేక రకాల మనకు పంటల్లో ఇబ్బందులు అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియోలో వీటి గురించి డిస్కస్ చేద్దాం. ఫస్ట్ మనకు మెగ్నీషియము, కాల్షియం, సల్ఫర్ ఈ మూడింటిని కలిపి ద్వితీయ పోషకాలు అంటారు. ఫస్ట్ మొట్టమొదటిది వచ్చేసి మెగ్నీషియం. ఈ మెగ్నీషియం అనేది మా మనకు మార్కెట్లో మెగ్నీషియం సల్ఫేట్ రూపంలో దొరుకుతుంది. ఈ మెగ్నీషియం సల్ఫేట్ రూపంలో మనకు మెగ్నీషియం సల్ఫేట్ దొరుకుతుంది. ఇందులో మెగ్నీషియం ఉంటుంది, సల్ఫర్, రెండు రకాల పోషకాలు మనకు లభ్యమవుతాయి. మెగ్నీషియం అనేది మనకు ఇందులో Nine point five percent magnesium, sulphur అనేది ట్వెల్వ్ పర్సెంట్ ఉంటుంది. మెగ్నీషియం సల్ఫేట్లో మెగ్నీషియం అనేది nine point five percent, sulphur అనేది ట్వెల్వ్ పర్సెంట్ ఉంటుంది మెగ్నీషియం సల్ఫేట్లో. సో ఈ మెగ్నీషియం సల్ఫేట్ను చూసుకున్నట్లయితే ఇది మొక్కల్లో వీటి యొక్క ఉపయోగం ఏంది అనేది ఫస్ట్ మనం చూసినట్లయితే, మెగ్నీషియం అనేది మొక్కల్లో మనకు కిరణజన్య సంయోగ క్రియ, ఫోటోసింథసిస్ ఎక్కువగా జరగటానికి ఉపయోగపడుతుంది. ఆకులు గ్రీనిష్గా, ఆకుపచ్చగా ఉండడానికి ఈ మెగ్నీషియం అనేది ఉపయోగపడుతుంది. తర్వాత క్లోరోఫిల్ ఏర్పడడంలో, క్లోరోఫిల్ అనేది మొక్కల్లో చాలా ఇంపార్టెంట్. ఆకుల పత్రహరితంలో ఆకులు గ్రీనిష్గా ఉండి క్లోరోఫిల్ ఏర్పడటంలో కూడా మనకు మెగ్నీషియం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి మెగ్నీషియంలో ఆకులు ఎప్పుడైతే ఆకుపచ్చగా ఉండి మనకు గ్రీనిష్గా ఉండి ఫోటోసింథసిస్ కిరణజన్య సంయోగక్రియ ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు మనకు ఎక్కువ ఆకులు రావడము, మొక్క పెరిగి మనకు దిగుబడి అనేది ఫైనల్గా పెరిగే అవకాశం ఉంటుంది, వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫోటోసింథసిస్ కిరణజన్య సంయోగక్రియ అంటే మొక్క తనకు కావలసిన ఆహారాన్ని తయారు చేసుకోవడము. ఎప్పుడైతే మొక్క ఆహారాన్ని తయారు చేసుకుంటుందో, ఎప్పుడైతే ఆహారం లభ్యమవుతుందో మొక్క ఆరోగ్యంగా ఎక్కువ ఆకులతోని బ్రాంచెస్తో పెరుగుతుంది. కాబట్టి కంపల్సరీగా మెగ్నీషియం అనేది మొక్క పెరుగుదలలో ప్రముఖ పాత్ర వహిస్తుంది. దీంతో పాటు మొక్కల్లో వివిధ రకాల విటమిన్లు, ప్రోటీన్లు, ఎంజైమ్లు మొక్కలో వివిధ భాగాలకు సరఫరా చేయడంలో కూడా మెగ్నీషియం పాత్ర చాలా ముఖ్యము. కాబట్టి మెగ్నీషియం అనేది చాలా పంటల్లో కంపల్సరీగా వాడాల్సిన పోషకము. కాబట్టి ఈ విధంగా మెగ్నీషియం అనేది మెగ్నీషియం సల్ఫేట్ రూపంలో మీరు వాడవలసి ఉంటుంది. అయితే మెగ్నీషియం లోపాలని మనము గుర్తించాలంటే ఎప్పుడైతే మన పంటలో ఆకులు గ్రీన్, ఆకుల యొక్క ఈనెలు మధ్యలో ఈనెలు ఉంటాయి కదా, అవి గ్రీనిష్గా ఉండి మొక్క మిగతా భాగము మనకు కలర్ చేంజ్ అయ్యి కలర్ కోల్పోయి రంగు కోల్పోయి కనబడితే అప్పుడు మెగ్నీషియం లోపం ఉన్నట్లు. కాబట్టి కంపల్సరీగా మెగ్నీషియంని గుర్తించి వాడాలి, లోపాన్ని గుర్తించి. సో మెగ్నీషియం మనకు కంపల్సరీగా లోపం ఉన్నా లేకపోయినా ఒక షెడ్యూల్ ప్రకారము ఒక్కొక్క దశలో ఒక్కొక్క విధంగా వాడాలి. మెగ్నీషియం అనేది స్ప్రేలో కనుక వీటి డోసేజ్ చూసుకున్నట్లయితే మనకు మూడు గ్రాముల నుండి ఐదు గ్రాముల వరకు ఒక లీటర్ నీటికి వాడాలి. అదే మనకు ఒక డ్రమ్లో అయితే మనకు హాఫ్ కేజీ నుండి కేజీ వరకు కూడా వాడవచ్చు, ఒక కిలో వరకు కూడా వాడవచ్చు. అదే మీరు డిఏపి యూరియాలో కలిపి ఇవ్వడం, లేదా నేల తయారు చేసుకున్నప్పుడు ఇవ్వడం, లేదా మీరు డ్రిప్పులలో ఇవ్వడం అయితే ఎకరాన ఒక ఐదు కేజీలు అనేది కంపల్సరీగా ఇవ్వాల్సి ఉంటుంది. నాలుగు నుండి ఐదు కేజీలు ఒక ట్వంటీ డేస్ గ్యాప్, లేదా లోపం ఉంటే పదిహేను రోజుల గ్యాప్, లోపం లేదు అంటే ట్వంటీ డేస్ లేదా వన్ మంత్కి ఒకసారైనా ఈ గ్యాప్తోని మినిమం కంపల్సరీగా మీరు ఇరవై రోజులకు ఒక నాలుగు నుండి ఐదు కేజీల మెగ్నీషియం అనేది కంపల్సరీగా మీరు మొక్కకు క్రాప్ అయ్యేలోపు కంపల్సరీగా ఇవ్వాల్సి ఉంటుంది. ఆ విధంగా ఇచ్చినట్లయితే మెగ్నీషియం లోపం అనేది ఏర్పడది. ఇది మనకు చాలా తక్కువ ధరలో కూడా ఇరవై ఐదు కేజీలు యాభై కేజీల బ్యాగుల రూపంలో మనకు దొరికే అవకాశం మెగ్నీషియం అనేది ఉంటుంది. ఇది మనకు మెగ్నీషియం యొక్క వివరాలు. నెక్స్ట్ పోషకం వచ్చినట్లయితే కాల్షియం. కాల్షియం అనేది మనకు కాల్షియం నైట్రేట్ రూపంలో దొరుకుతుంది మార్కెట్లో. కాల్షియము నైట్రోజన్ రెండు ఉంటాయి కాల్షియం నైట్రేట్లో. ఈ కాల్షియం అనేది మనకు చాలా మొక్కల్లో మెగ్నీషియం ఏ విధంగా ఉపయోగం ఉంటుంది, కాల్షియం కూడా కాల్షియం యొక్క ఉపయోగం కూడా మొక్కల్లో చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ కాల్షియం నైట్రేట్లో కాల్షియం అనేది ఎయిటీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది, నైట్రోజన్ అనేది ఫిఫ్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అనేది ఉంటాయి రెండు. కాబట్టి నైట్రోజన్ అనేది మొక్క పెరుగుదలకు, ఈ కాల్షియం అనేది మొక్క పెరిగేటప్పుడు, మొక్క పెరిగిన తర్వాత ఏవైతే మనకు మొక్క పెరిగే దశలోనేమో ఆకులు, కాండము ఈ భాగాలన్నీ దృఢంగా ఏర్పడడానికి ఉపయోగపడుతుంది. అదే మనకు కాయలు అయితేనేమో కాయ సైజు కరెక్ట్ రావాలి, కాయ యొక్క మనకు చుట్టూ ఉండే దాని యొక్క పొర అంటే త్వచము, దాని యొక్క చుట్టూ ఉండే భాగం కూడా దృఢంగా ఉండాలి. అదేవిధంగా మనకు నైట్రోజన్ ఇచ్చే యూరియా నైట్రోజన్ మొక్క సరిగా తీసుకోవాలంటే కూడా సా కాల్షియం అనేది ఉపయోగపడుతుంది. కాల్షియం అనేది అవసరము, కాల్షియం అనేది కంపల్సరీగా అవసరం ఉంటుంది. తర్వాత ఇది మనకు మొక్క తీసుకునే నైట్రోజన్ తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. కాయ సైజు పెరిగి కాయ యొక్క కలర్ రంగు సరిగా రావడానికి కూడా కాల్షియం అనేది ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ కాల్షియం యొక్క ఉపయోగం చూసుకున్నట్లయితే మొగ్గ మనకి ఎప్పుడైతే మొగ్గలు ఏర్పడతాయి కదా, ఆ మొగ్గలు కాండము మొగ్గలు వాటి మధ్య దృఢత్వం, మొగ్గ రాలుతుంది పూత రాలుతుంది అంటారు కదా, ఎప్పుడైతే మొగ్గ రాలకుండా మెయిన్ మన క్రాప్ నుండి ఆ మొగ్గకు కాండానికి మధ్య ఒక బలంగా దృఢత్వం ఏర్పడడానికి కూడా కాల్షియం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి కాల్షియం అనేది కూడా పంటలో కంపల్సరీగా మీరు వాడాల్సి ఉంటుంది. ఈ కాల్షియం నైట్రేట్ కూడా సేమ్ మెగ్నీషియం మాదిరిగానే ఎకరాన మీరు ఒక ఐదు నుంచి ఆరు కేజీలు ఇచ్చుకోవచ్చు, లేదా నాలుగు కేజీలు ఇచ్చుకోవచ్చు ఇరవై రోజులకు ఒకసారి. అదే మీరు మనకు సాయిల్ తయారు చేసేటప్పుడు సాయిల్లో కంపల్సరీగా మీరు ఒక ఈ బ్యాగ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇరవై ఐదు కేజీల బ్యాగ్ ఒకటి మీరు D A P, S S P, single super phosphate, urea ఒక బ్యాగ్ ఇస్తారు కదా ఎకరాన ఎకరాన వన్ ఎకర్కు మనము ఒక బ్యాగ్ కూడా ఇరవై ఐదు కేజీలు ఇచ్చుకోవచ్చు. రెగ్యులర్గా పంటలో క్రాప్లో వాడినట్లయితే ఒక రెండు మూడు నుండి ఐదు కేజీలు ఆరు కేజీల వరకు కూడా ఒక పదిహేను రోజులకు ఒకసారి కాల్షియం నైట్రేట్ను డ్రిప్ ద్వారా ఇచ్చుకోవాల్సి ఉంటుంది. అదే లేదు మీరు డ్రిప్ లేదు స్ప్రే చేయాలి కాల్షియం లోపం ఉంది అంటే ఒక లీటర్ వాటర్కు ఐదు గ్రాములు, ఒక డ్రమ్ వాటర్కు రెండు వందల లీటర్లకు ఒక కేజీ కాల్షియం నైట్రేట్ వాడవచ్చు. ఇది మనకు ఈ కాల్షియం యొక్క లోపం కూడా గుర్తించాలంటే ఈ ఆకులు ఈ నెల అనేటివి గ్రీన్ కలర్లో ఉండి మిగతా ఆకు భాగం ఎండిపోయి పొలుసు మాదిరిగా మనకు ఏర్పడుతుంది. ఆ విధంగా కాల్షియం నైట్రేట్ను లోపాన్ని గుర్తించవచ్చు. అయితే ఈ లోపాల గురించి చెప్పేటప్పుడు రైతు స్థాయిలో ఈ ఏ పోషక లోపం ఉన్నది, ఏ మూలకం లోపం ఉన్నది అనేది గుర్తించడం చాలా కష్టం. ఎందుకంటే సేమ్ ఉంటాయి. ఇప్పుడు కాల్షియం లోపం వల్ల ఆకులు గ్రీన్ ఉంటాయి, మిగతా భాగం ఎండిపోతుంది. ఈ డిసీజ్ ఫంగల్ డిసీజ్ వచ్చినప్పుడు కూడా బ్లైట్ ఇటువంటివి వచ్చినప్పుడు కూడా ఆకు ఎండిపోతుంది. కాబట్టి ఇది ఈ పోషక లోపమా డిసీజ్ అనేది రైతు స్థాయిలో కొంత గుర్తించడం కష్టం. బట్ కొంత అవగాహన చేసుకొని మనం గుర్తించాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ మూడవది వచ్చేసి సల్ఫర్. ఈ సల్ఫర్ అనేది ఎక్కువగా నూనె గింజల పంటల్లో చాలా ఉపయోగం ఉంటుంది సల్ఫరు. ఈ సల్ఫర్ కూడా మనకు మార్కెట్లో eighty percent wettable powder W P రూపంలో సల్ఫర్ అనేది దొరుకుతుంది. ఈ సల్ఫర్ యొక్క ఉపయోగం చూసినట్లయితే సల్ఫర్ యూజ్ చేయడం వల్ల ఈ ఫంగల్ డిసీజెస్ రావు. అంటే ఈ శిలీంద్ర రోగాలు, శిలీంద్ర తెగుళ్ళు మొక్కలకు పంటలపై రాకుండా సల్ఫర్ అనేది ఉపయోగపడుతుంది. మిగతా ఇతర వ్యాధులు కూడా రాకుండా వ్యాధి నిరోధక శక్తిని మొక్కకు పెంపొందిస్తుంది సల్ఫర్ అనేది పెంపొంది. చాలా సల్ఫర్ అనేది చాలా తక్కువ రైతులు వాడుతుంటారు. బట్ సల్ఫర్ కూడా స్ప్రే రూపంలో ఉన్న మినిమం మనం మధ్య మధ్యలో వాడాల్సి ఉంటుంది. ఈ ఫంగల్ డిసీజ్ రాకుండా ఉపయోగపడుతుంది, వ్యాధిని తట్టుకునే శక్తిని పెంపొందిస్తుంది ఈ సల్ఫర్ అనేది. తర్వాత ఈ సల్ఫర్ లోపం వల్ల కూడా మనకు ఆకులు అన్నీ కంప్లీట్గా మనకు ఎండిపోతాయి. కంప్లీట్గా తోట అనేది ఆకులు అనేటివి తొందరగానే మనకు కొనలు ఎండిపోవడము, ఆకులు ఎండిపోవడం గమనిస్తాం సల్ఫర్ లోపం వల్ల. ఈ సల్ఫర్ లోపం ముఖ్యంగా సల్ఫర్ని ఎక్కువగా చలికాలంలో తీగజాతి కూరగాయలలో ఫంగల్ డిసీజ్ వస్తాయి కాబట్టి అప్పుడు తప్పకుండా సల్ఫర్ అనేది మీరు వాడాల్సి ఉంటుంది. కంపల్సరీగా మనకు వీటిని క్రమం తప్పకుండా వాడినట్లయితేనే మనకు మంచి రిజల్ట్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఈ సల్ఫర్లో మనకు కంపల్సరీ సల్ఫర్ను వాడేటప్పుడు మీరు స్ప్రే కూడా వాడుకోవచ్చు, కింద మనం సాయిల్లో కూడా ఇచ్చుకునే అవకాశం ఇచ్చుకోవచ్చు, ఇబ్బంది లేదు. నెక్స్ట్ ముఖ్యంగా ఈ సల్ఫర్ లోపం గుర్తించితే మనకు ఆకులు బ్రౌన్ కలర్లో మారుతాయి, డార్క్ బ్రౌన్ కలర్, ముదిరిన అంటే డార్క్ ఎక్కువగా ఉన్న గ్రీన్ కలర్లోకి మారుతాయి, సారీ బ్రౌన్ కలర్లోకి మారుతాయి. సల్ఫర్ యూజ్ చేయడం వల్ల డార్క్ బ్రౌన్ కలర్లో ఆకులు మారినట్టయితే సల్ఫర్ లోపం మనం గుర్తించవచ్చు. తర్వాత వచ్చేసి మనకు దీన్ని మనము ఈ సల్ఫర్ సల్ఫర్ని వాడినప్పుడు సల్ఫర్ని వాడినప్పుడు సల్ఫర్ని మనము బోరాన్లో కలిపి ఎట్టి పరిస్థితుల్లో వాడద్దు. ఎందుకంటే సల్ఫర్ బోరాన్ అనేది కాంబినేషన్ కరెక్ట్ కాదు. అదే మీరు బోరాన్ కాల్షియం బోరాన్ వాడవచ్చు. సల్ఫర్ని మాత్రము మనము జీరో జీరో ఫిఫ్టీలో కానీ, తర్వాత బోరాన్లో కలిపి కానీ, డిఏపిలో కలిపి కానీ సల్ఫర్ను మనం యూజ్ చేస్తే మనకు అంత రిజల్ట్ అనేది అంత బాగా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. సో ఇది మనకు కంపల్సరీగా ఈ ముఖ్యంగా ఈ మూడు మెగ్నీషియం, కాల్షియం, సల్ఫర్ల గురించి పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో నాకు తెలిసినంత వరకు ఇవ్వడం జరిగింది. ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో అడగండి, దానికి ఆన్సర్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తా. ముఖ్యంగా ఈ మెగ్నీషియం, కాల్షియం, సల్ఫర్లో ఫైనల్గా నేను చెప్పేది అంటే మెగ్నీషియం అనేది గ్రీనిష్గా ఉండడానికి మొక్క పూర్తిగా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు కంపల్సరీగా మెగ్నీషియం అనేది వాడండి. కాల్షియం మాత్రం మీరు స్టార్టింగ్ వాడినా వాడకపోయినా పూత కాత ఎప్పుడైతే మన పంటలో స్టార్ట్ అవుతుందో కంపల్సరీగా మే కాల్షియం నైట్రేట్ అనేది కంపల్సరీగా వాడండి. సల్ఫర్ అనేది తెగుళ్ళు మనకు చలికాలంలో తప్పకుండా వాడండి. మామూలు టైంలో కూడా ఈ పూత కాత టైం నుండి మీరు సల్ఫర్ అనేది కంపల్సరీగా వాడండి. ఇది ఫైనల్గా మీరు మినిమం ఈ విధంగా నేను ఈ చెప్పిన మూడు పాయింట్లు కం కంపల్సరీగా ప్రతి రైతు మినిమం మాత్రం యూజ్ చేయాలి ఈ మూలకాలను. కాల్షియం, మెగ్నీషియము, కాల్షియము, సల్ఫర్ వీటిని మనం సెకండరీ ప్లాంట్స్గా పిలుస్తాం. అంటే ద్వితీయ పోషకాలుగా మనము సెకండరీ మూల మూలకాల పోషకాలుగా మనం జనరల్గా పిలుస్తాం. సో ఇది మనకు మీకు ఎటువంటి వీడియోలు కావాలి, ఎందులో మీకు డౌట్స్ ఉన్నాయి, వేటి గురించి మీకు ఇన్ఫర్మేషన్ కావాలనేది ప్రతి వీడియోలో చెప్తున్నా. కంపల్సరీ కామెంట్లు అడగండి. ఒక సబ్స్క్రైబర్ మిత్రుడు అడగడం జరిగింది ద్వితీయ పోషకాల గురించి ఒక వీడియో చేయమని, అందుకే వీడియో చేస్తున్నా. మీరు కూడా ఏదైనా సంబంధించిన వీడియో చేయమంటే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నేను తెలుసుకొని నాకు తెలియకుండా పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమయ్యే విధంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో చూసిన రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. కొత్తగా మన రైతులు ఎవరైనా చూస్తే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఆ బెల్ సింబల్ని మీరు ఓకే చేస్తే మీకు నేను చేసే వీడియో ఆటోమేటిక్గా మీకు యూట్యూబ్లో వచ్చే అవకాశం ఉంటుంది. మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మీకు అవకాశం కూడా ఉంటుంది. ఈ వీడియో చూసిన రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. Thank you for watching this.